ముందుగా అయితే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మనం గంగా నది స్నానం చేయటం కాశీలో చాలా ముఖ్యం. చాలామంది కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయని స్నానం చేయకుండా భయపడకుండా ఇంటికి వస్తూ ఉంటారు. అలా కాదు, కాశీ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా గంగా నది స్నానం కంపల్సరీగా చేయాలి. కాశీలో పాపం చేసినా 10 రెట్లు వస్తుంది, పుణ్యం చేసినా 10 రెట్లు పెరుగుద్ది. మీరు తిరుపతిలో పాప వినాశనం దగ్గర అక్కడ స్నానం చేసే ఉంటారు పాపాలు పోవడానికి, అది ఒక్కసారే. కానీ కాశీలో 10 రెట్లు లాభం ఉంటుంది, 10 రెట్లు నష్టం కూడా ఉంటుంది, మీరు చేసేదాన్ని బట్టి, పాపం పుణ్యాలు బట్టి. అందుకు మెయిన్ ప్రతి ఒక్కరు కూడా కాశీలో గంగా నది స్నానం ఖచ్చితంగా చేస్తారు. కొంతమంది ప్రతిరోజు సాయంత్రం చేస్తారు, కొంతమంది మధ్యాహ్నం చేస్తారు, కొంతమంది పొద్దున్నే 4 గంటలకి వెళ్ళి పొద్దు పొద్దున్నే సూర్య నమస్కారం టైంకి వెళ్ళి సూర్య నమస్కారం చేస్తారు. సూర్య నమస్కారం చేసుకొని స్నానం చేసి స్వామివారి దర్శనానికి వెళ్తారు. అలా చాలా ఉన్నాయి. సో మీకు ఈరోజు చెప్పబోయేది ఏంటిదంటే, ఇప్పుడు మనం కాశీ వెళ్ళినప్పుడు 84 ఘాట్స్ ఉంటాయి. ఆ 84 ఘాట్లలో స్నానం ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అండ్ దానికి ఆచారాలు ఏంటి అంత క్లియర్గా చెప్పను. నాకు తెలిసిన దాన్ని బట్టి నేను చెప్తాను, నాకు ఎదురైన అనుభవాలను బట్టి, నేను తిరిగిన దాన్ని బట్టి చెప్తాను అన్నట్టు. కాశీలో ఎక్కువగా డబ్బు డబ్బు అంటూ ఉంటారు. ఎక్కడ ఏ చిన్న పని మొదలుపెట్టినా డబ్బులు ఇవ్వాల్సిందే. వాళ్ళకేమో ఇక మొత్తం వేరే ఉంటుంది. సో జాగ్రత్తగా చూసుకొని మనీ ఖర్చు చేసుకోవాలి. రూట్ అయితే ఇటు వెళ్ళాలి. సో రూట్ మొత్తం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో మనం ఎన్ని ప్లేసెస్ తిరిగినాలనుకున్నా కూడా కాశీ మొత్తం కూడా నది పక్కనే ఉంటాయి. సో ఎవరిని అడిగినోడు చెప్తారు, అన్నీ నది పక్కనే ఉంటాయి, సింపుల్గా ఉంటాయి. ఆటోలు వెళ్ళి అంతా తిరగడం అవసరం లేదు. తిరిగి తిరిగి నది దగ్గరికి చేరుకుంటే మ్యాప్లో లొకేషన్ పెట్టుకుంటే మ్యాప్ దగ్గరలోనే ఉంటాయి ప్రతి ఒక్కటి, టెంపుల్ కానీ ప్రతి ఒక్కటి.
మనం ఘాట్స్ దగ్గర చూసుకున్నట్టయితే పబ్లిక్ మాత్రం చాలామంది ఉన్నారు. ఎందుకంటే ప్రయాగ్రాజ్ నుంచి చాలామంది కాశీకి రావడం జరుగుతుంది. మళ్ళీ ఒకటి ఏంటిదంటే ఇది శివరాత్రి టైమింగ్ కాబట్టి ఇక్కడ శివరాత్రికి ఉండి దర్శనం చేసుకొని వెళ్ళాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, నాగ సాధువులు, సాధువులు ప్రతి ఒక్కరు ఇక్కడనే ఉన్నారు. ఘాట్స్ పక్కనే మొత్తం సాధువులు కానీ అందరు ఇక్కడనే ఉన్నారు. దాదాపు 200కు పైగా సాధువులు ఉన్నారు. సో మనం ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళి చాలా గల్లీలు అయితే ఉన్నాయి. మనం ఫస్ట్ అయితే కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్దాం, వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఎటు చూసినా చిన్న చిన్న గల్లీలు, ఒక బైక్ పడుతుంది, ఒక మనిషి పడుతుంది, అంతే. చాలా గల్లీలు అయితే ఉన్నాయి. మళ్ళీ ఈ గల్లీలు ఎటు సైడు వెళ్ళినా ఘాట్స్కి మాత్రం కంపల్సరీగా మనం ఆ ఘాట్స్ వైపుకి అయితే వెళ్తాం ఈజీగా. మనకు ఒకవేళ మ్యాప్ లేకపోతే ఆ చిన్న చిన్న గల్లీలలోనే తిరుగుతూ ఉంటారు. సో మనకు రూట్ తెలియదు, ఏం తెలియదు కాబట్టి ఆ చిన్న చిన్న గల్లీలో అక్కడక్కడనే చుట్టూ తిరుగుతూ ఉంటారు. సో మనం ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటిదంటే ఘాట్స్ని గుర్తుపెట్టుకోవాలి, రూట్స్ గుర్తుపెట్టుకోవాలి, చిన్న చిన్న గల్లీలు కాబట్టి. కాశీ విశ్వనాథ టెంపుల్కి దర్శించుకోవడానికి నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాను. చూస్తున్నారు కదా గల్లీలలో ఎంత పబ్లిక్ ఉన్నారంటే వీళ్ళందరూ దర్శనానికే వెళ్తున్నారు. 4 to 5 kilometers దాకా లైన్ అయితే ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం లైన్లో అయితే నిలబడ్డాం. కాశీ విశ్వనాథ స్వామికి లైన్ మాత్రం ఘాట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేశారు. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే బాబాలు అయితే ఇక్కడ కూర్చున్నారు. మనమైతే దశాశ్వమేధ ఘాట్ దగ్గరనైతే నిలబడ్డాం. ఇక్కడ నుంచే స్టార్టింగ్ అన్నట్టు దర్శనానికి. చూస్తున్నారు కదా, మధ్యాహ్నం అయింది, చాలా పబ్లిక్ ఉన్నారు. మాకు ఎప్పుడు దర్శనం అవుతుందో తెలియదు. ఎర్లీ మార్నింగ్ నిలబడ్డాము. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఆల్మోస్ట్ సగం అయితే అయిపోయింది. ఈ ఎండకి ఫుల్ వాటర్ బాటిల్స్ అయితే అయిపోయాయి. లైన్ చూస్తున్నారు కదా, మొత్తం టర్నింగ్స్ పెట్టారు ప్లేస్ లేక. సో గల్లీలలో పబ్లిక్, ఎక్కడ చూసినా పబ్లిక్ కాబట్టి ఘాట్స్ దగ్గర నుంచి స్టార్టింగ్ లైన్స్ అయితే పెట్టారు. చూస్తున్నారు కదా, ఈ ఘాట్స్ మొత్తం చాలామంది లైన్ కడుతున్నారు.
ఫుల్ పబ్లిక్ అండ్ బోటింగ్స్ కూడా చాలా అయితే చాలా అయితే పెట్టారు. ఇది మొత్తం లైన్ అన్నట్టు. మొత్తం చూసుకుంటే దశాశ్వమేధ ఘాట్ దగ్గర నుంచి, గంగా ఘాట్ నుంచి మనకైతే కాశీ విశ్వనాథ స్వామి దర్శనం అయితే అయిపోయింది. సో మొబైల్స్ అయితే అలో లేదు, చాలా స్ట్రిక్ట్ అయితే ఉంది. ఎలాంటి బ్యాంగిల్స్ కానీ స్పెట్స్ కానీ ఎలాంటి అలో అయితే లేదు. ఇక్కడ చూస్తుంటే మళ్ళీ అఘోరాలు ఉన్నారు, వచ్చిన వాళ్ళకి బొట్టు పెడుతున్నారు. మనమైతే ఘాట్స్ దగ్గరకు వచ్చాము. పబ్లిక్ మాత్రం చాలా మంది అయితే ఉన్నారు. ఇక్కడికి వచ్చాక మళ్ళీ మనకైతే వెళ్ళబుద్ధి కాదు. అసలు ఎంత బాగుందంటే నా మాటలతోనైతే నేను చెప్పలేను. ఒక్కసారి మీరు కూడా వెళ్ళండి, ఈ పబ్లిక్ని చూడండి, అక్కడ ఉండే ఏం జరుగుతుంది అసలు ఏంటిది అనేది. అక్కడికి వెళ్తే లైఫ్ గురించి చాలా మనకి అనుభూతి వస్తుంది అండ్ మనం ఒక మంచి ఎక్స్పీరియన్స్ అన్నట్టు దీన్ని కూడా. అక్కడ హరిశ్చంద్ర ఘాట్ కానీ, మణికర్ణిక ఘాట్, గంగా ఘాట్ అండ్ ఇవన్నీ చూస్తుంటే మనకి ఏదో ఒక ఆలోచన అనేది మనకు మన మైండ్లో అయితే తడుతుంది అన్నట్టు. సో చాలామంది వచ్చి ఇక్కడ దర్శనాలు చేసుకొని టెంపుల్స్ అన్నీ తిరిగి ఇక్కడ ఘాట్స్ అన్నీ తిరిగి ఒక్కసారి ఘాట్స్ మొత్తం ఒకసారి మీరు ఎక్స్ప్లోర్ చేయండి, ఏంటిది అనేది తెలుస్తుంది అసలు జీవితం అంటే. సో అదన్నట్టు స్పిరిచువల్ అంటే దానికి మనం ఏం చెప్పలేం. మనకి ఫుడ్ మాత్రం ఫ్రీ. దశాశ్వమేధ ఘాట్ దగ్గర నుంచి కొంచెం దగ్గరలోనే మనకి సైకిల్ బాబా ఆశ్రమం అనే ఉంటుంది. సో మనకు అక్కడ ఫుడ్ అండ్ రూమ్స్ కానీ చాలా ఫెసిలిటీ చాలా బాగున్నాయి. అక్కడ ఫుడ్ మాత్రం మన తెలంగాణ ఆంధ్ర ఫుడ్ మాత్రం చాలా బాగుంటాయి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఓన్లీ 150 for 24.